అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు Priyamani. ఓ హీరోతో పనిచేసే అవకాశం వస్తే తన కోసం అన్ని ప్రాజెక్టులు వదిలేసి వెళ్లిపోతానని అంటున్నారు. ఇంతకీ ఆమె అంతగా అభిమానించే హీరో ఎవరంటే సుదీర్ఘ కాలంగా తన నటనతో ఆకట్టుకుంటూ ముందుకు వెళ్తున్న నటి Priyamani. ఓ స్టార్ హీరోతో పనిచేసే అవకాశం వస్తే తన ప్రాజెక్టులన్నీ అక్కడికక్కడే వదిలేసి వెళ్లిపోతానని అంటున్నారు. ఈ మధ్య కాలంలో సౌత్ కన్నా బాలీవుడ్ లోనే ఎక్కువ సందడి చేస్తున్నారు Priyamani. ఈ నేపథ్యంలో బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ పై తనకున్న అభిమానాన్ని ఆమె ఇలా చాటుకున్నారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఆమె చక్కగా రాణిస్తున్నారు. ఈ మధ్య కాలంలో జాతీయ స్థాయి అవార్డుని కూడా సొంతం చేసుకున్నారు. Family Man web series, Jawan, Article 370 వంటి చిత్రాలతో మంచి హిట్లను అందుకున్నారు. తెలుగులోనూ రీసెంట్ గా భామా కలాపం అనే వెబ్ సిరీస్ సీక్వెల్ తో అలరించారు. ప్రస్తుతం థియేటర్లో మైదాన్ సినిమాతో ఆకట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా ప్రమోషన్స్ లో పాల్గొంటున్న ఈ ముద్దుగుమ్మ తాజాగా తనకు షారూక్ పై ఉన్న అభిమానాన్ని ఇలా వెల్లడించారు. షారూక్ తో కలిసి నటించే అవకాశం రావాలే గాని అన్నీ వదిలేసేయడానికి సిద్ధమని Priyamani అన్నారు. తన చేతిలో ఉన్న ప్రాజెక్టులు వదిలేసి మరీ వెళ్లిపోతానని అన్నారు. తనతో కలిసి పనిచేయడం నాకు అన్నింటికంటే ముఖ్యమంటూ చెప్పుకొచ్చారు. గతంలో చెన్నై ఎక్స్ప్రెస్ సినిమాలో get on the dance floor song లో షారూక్ తో కలిసి Priyamani చిందులేశారు. ఆ తర్వాత జవాన్ సినిమాలోనూ ఓ ముఖ్య పాత్రలో నటించి మెప్పించారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.